హాయ్ అండి, hello, welcome to my channel. ఈ రోజు వచ్చేసి Independence Day special dosa recipe. ఉదయం లేచి చూశాను, మంచిగా పొంగింది. రెండు గిన్నెలు తీసుకున్నాను, రెండిట్లో కొద్ది కొద్దిగా సైడ్కి తీసుకున్నాను. న్యాచురల్గా చేస్తున్నానండి, ఎలాంటి కలర్స్ వాడటం లేదు. సో రెండు దాంట్లో కొద్ది కొద్దిగా తీసుకున్నాను కదా. ఫస్ట్ వచ్చేసి సాఫ్రాన్ కలర్ ఉంది కదా, దీంట్లో క్యారెట్ తీసుకున్నాను, ఒక రెడ్ చిల్లీ తీసుకున్నాను, కొద్దిగా గార్లిక్, కొద్దిగా లెమన్ వేసాను అండ్ సాల్ట్ వేసి మంచిగా మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ పట్టేసుకొని ఎంత స్మూత్గా అయితే అంత స్మూత్గా మిక్సీ పట్టేసుకొని దీంట్లో కలిపేసుకోండి. సో కలర్స్ వాడకూడదు, కొద్దిగా తక్కువ కనిపించింది. సో నేనేం చేశానంటే ఇంకొంచెం క్యారెట్ తీసుకొని దాన్ని కూడా మంచిగా మిక్సీ పట్టేసుకొని దీంట్లోనే కలిపేసుకున్నాను. గ్రీన్ కొరకు అయితే గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను, గార్లిక్ అండ్ చెప్తున్నాను. ఈ మూడిట్లో మనకు మంచిగా ఒక గుప్పెడంతా కొత్తిమీర తీసుకున్నాను, మంచిగా ఇలా పేస్ట్ చేసి ఇది కూడా దీంట్లోనే కలిపేసుకున్నాను. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ నేను ఫస్ట్ వేయలేదు, సో సాల్ట్ వేసుకున్నాను. అదే జార్లో కొంచెం వాటర్ వేసి కలిపేసి దీంట్లోనే వేసేసుకున్నాను. కలర్స్ అయితే మనకు రెడీగా ఉన్నాయి చూడండి, ఎలాంటి కలర్స్ వాడలేదు. ముందు గ్రీన్ వేసాను, then after white వేసాను, దాని తర్వాత సాఫ్రాన్ కలర్ వేసాను. First saffron, white, green. So ఇలా కూడా మనకు రైటే వస్తుంది. కాకపోతే వేసిన తర్వాత మనం దీన్ని మర్చిపెట్టాలి. సాఫ్రాన్, వైట్, గ్రీన్ చూసారు కదా. ఇండిపెండెన్స్ డే సందర్భంగా టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. మీరు ఏమైనా అనుకోండి, కానీ రియల్గా చెప్తున్నాను. పిల్లలు అంటారు మమ్మీ సూపర్గా చేసావంటారు. చూడండి, మిగతా అయితే ఇలా వేసుకున్నాను. చట్నీ నేను కొంచెం డిఫరెంట్ చేశానండి, హోటల్ స్టైల్లో చేశాను. సో ఆ చట్నీ రెసిపీ కూడా మీకు చూపిస్తాను చూడండి. రియల్ ఈ మూడిట్లో నాకు ఎక్కువగా నచ్చిందంటే క్యారెట్ దోశ అండి, సూపర్గా నచ్చేసింది.